ఎవరికోసరా చెప్తున్నారా మేము మీ గురించే కదా ఆ ఇప్పుడు మతం మారుతున్నారు ఏం సుఖపడుతున్నారు మతం మారు ఏం సుఖపడుతున్నారు ఒక్కడైనా సుఖపడి ఉన్నాడు మతం మారి సాయి కుమార్ అని మా అమ్మ నాన్న ఎంతో అల్లారు ముద్దుగా పెట్టుకునే పేరు ఆ పేరు పక్కన పెట్టి నేను పెట్టుకున్న పేరు ఏంటంటే బిజవాడ బ్యాడ్ బాయ్ సాయి మా అబ్బాయి సాయి ప్రతి అదే విధంగా మారిపోవాలని ఎన్నో పూజలు చేస్తా ఉన్నారు కానీ అది ఏమీ ఫలించలేదేమో అన్నం లేకపోయినా బ్రతుకుతానేమో కానీ తినకుండా మత్తు పదార్థాలు లేకుండా నా జీవితము రోజు కూడా గడవదండి ఒక శివరాత్రి వస్తే ఏ విధంగా నా ప్రవర్తన లేదంటే ఒక అఘోరా ఏ రకంగా అయితే ఉంటాడో ఆ రకమైన గటేసుకుంటా ఉండేవాడిని ఒక యవన స్త్రీ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుండీ ఇదే చేతులతో వాళ్ళ బాడీ పార్ట్స్ మీద కొట్టు వాళ్ళు బాధపడుతుంటే చూసి గవర్నమెంట్ చేసే ప్రతి ఇదే శరీరంతో నభం సక్కులతో కూడా పాపం చేసిన వ్యక్తిని అటువంటి పాపిష్టి బ్రతుకున్నది నేను నమ్మిన దేవుడు కరుణామయుడు నేను నమ్మిన దేవుడు కనికరము గల దేవుడు నేను నమ్మిన దేవుడు సాయి సాయిన దేవుడు ఆయన క్షమించే దేవుడు నా రహస్య పాపాలు తెలిసిన వాళ్ళు వీడిలాంటోడా అని అంటారండి కానీ నా రహస్య పాపాలు ఎగిన సర్వశక్తి గొప్ప దేవుడు ధరణీకరించలేదు చీయం లేదు కాని హత్తుకొని నా బ్రతుకుని